Praise the Lord. Is good testimony అండి. సిస్టర్ చెప్తారు బ్రదర్ పట్ల ఎలాంటి ప్రభు అద్భుతం చేశారో విందాం.
Praise the Lord. Pastor గారికి అందరికీ నా వందనాలు. మా అక్క వాళ్ళ అబ్బాయి తిను రాజు. సో తిను సివిల్ బీటెక్లో సివిల్ తీసుకున్నాడు. సివిల్ తీసుకోవడం వల్ల సివిల్ మీద వెళ్దామని అనుకున్నారు, కానీ ఫైనల్గా తనకి అంతా అయిన తర్వాత సాఫ్ట్వేర్ మీద వెళ్ళాలని ఒక ఇంట్రెస్ట్ ఉంది. కోర్సెస్ నేర్చుకుంటున్నాడు, కానీ ఎవరు ఇంటర్వ్యూస్కి పిలవట్లే. అన్ని బ్రాంచెస్ ఉంటున్నాయి, ఇంటర్వ్యూ చేయడానికి పిలుస్తున్నారు, కానీ సివిల్ ఎక్సెప్ట్ సివిల్ అంటున్నారు. సో రావడం లేదు తనకి. కానీ ఇక్కడ తైలాభిషేకం ప్రార్థనలు జరిగినప్పుడు నేను ఒక సీడ్ ప్లాన్ చేసుకున్నాను. దేవుడు అందరికీ ఇంత గొప్ప అద్భుత కార్యాలు చేస్తున్నాడు, మా రాజు విషయంలో ఎందుకు చేయరు అని ఒక నమ్మకంతో ఒక సీడ్ ప్లాన్ చేసుకొని ఆ రోజు పాస్టర్ గారితో మేము ప్రేయర్ చేయించుకున్నాం జాబ్ గురించి. అద్భుత రీతిగా దేవుడు తనకి మంచి జాబ్, సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనే మంచి జాబ్ ఇప్పించారు. దేవుడు ఎంతగానో అద్భుత కార్యమే చేశాడు తన జీవితంలో. ఇది నా విషయంలో కూడా చాలా అద్భుత కార్యాలు. అంటే ఇక్కడ పాస్టర్ గారు చెప్పే వాక్యం ద్వారానే నేను చాలా బలపడ్డాను. అంటే మనకి ఒక బోధించే వాళ్ళు కూడా కరెక్ట్ పర్సన్ ఉండాలనేది నేనైతే చాలా నేర్చుకున్నాను. నేను ఇక్కడికి వచ్చాక ఎలా నేను దేవునిలో ఉండాలి, ఎలా మనల్ని మనం మార్చుకుంటే దేవుడికి ఇష్టంగా బతికితే దేవుడు మనకు అన్ని మనం అనుకున్నవే కాదు, మనం అనుకోలేనివి కూడా దేవుడిస్తాడని చాలా అద్భుత రీతిగా నాకు అర్థమైంది. మా హస్బెండ్ విషయంలో తను చాలా అసలు పంపించారు మమ్మల్ని చర్చికి. గొడవ ఏదైనా జరిగేది అంటే తను ఏదైనా అనడం, అప్పుడు చిరాకుగా ఉంటే నేను కూడా కోపపడిపోయేదాన్ని. కోపం అంటే తను వెంటనే నువ్వు వెళ్ళావు కదా అందుకే ఇట్లా అవుతుంది నీకు అనేసరికి అది నేను దేవుని బిడ్డగా ఉన్నప్పుడు నేను అట్లా చెయ్యకూడదు, నేను అలా ఉండకూడదు, పాస్టర్ గారు చెప్పేది ఏం వింటున్నాను, నేను నన్ను నేనుగా తెలుసుకున్నాను. ఆ పాస్టర్ గారి మాటలు కూడా నాకు నేను అప్పుడు రిసీవ్ చేసుకొని ఓకే నేను మారాలి, ఫస్ట్ నేను మారితేనే నా కుటుంబం మారుతుంది అని అర్థం చేసుకొని, సో తను ఎన్ని అన్నా కూడా నేను చాలా సైలెంట్గా ఉండి ఏం అనేదాన్ని కాదు. తనే ఫైనల్గా ఒక 2-3 వీక్స్కి ఏమనడం, ఏమి గొడవ చేసేవాడు కాదు, ఏం అనట్లేదు. ఇంకా మేము చర్చికి ఒక్కొక్కసారి వర్షం వచ్చినప్పుడు బైక్ వేసుకుని రాలేకపోయి ఏదైనా బుక్ చేసుకుందాం అనుకుంటే వద్దు నేనే దింపుతాను మిమ్మల్ని అనేసి తనే వచ్చి దింపుతున్నారు. మళ్ళీ తీసుకువెళ్ళడానికి కూడా తనే వచ్చి తీసుకెళ్తున్నాడు. దేవుడు ఎంతగానే అద్భుత కార్యం చేశాడు ఈ విషయంలో. ఎందుకంటే కనీసం అట్లీస్ట్ నా హస్బెండ్ నేను కలిసి మాట్లాడుకున్న రోజులు లేవు. ఒక 10 years అయినా అవుతుంది. ఎంత బాగా మాట్లాడుకుంటామంటే అన్నీ చెప్తాడు తను, నేను చెప్తాను. అంటే ఒక ఫ్యామిలీ లైఫ్ అనేది నా జీవితంలో ఈ చర్చికి వచ్చిన తర్వాతే వచ్చింది. అంటే మనం మారడం వల్ల మన కుటుంబం మారుతుంది. అది కూడా ఆ వాక్యం చెప్పేవాళ్ళు బోధించేది మనం రిసీవ్ చేసుకొని దాన్ని బట్టి మన లైఫ్, మన ఫ్యామిలీ లైఫ్ కూడా చేంజ్ అవుతుందని నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నాను. అదేవిధంగా పాస్టర్ గారిది ఇంకా ఎక్కువగా ఈ వాక్యం అందరిలోకి వెళ్ళాలి. నాలాగా ఎంతోమంది ఉన్నారు ఇంకాని, వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా మేము ఇంకా ఎక్కువగా స్పాన్సర్ చేయాలని అనుకుంటున్నాం, టీవీ స్పాన్సర్స్. అట్లానే నా జాబ్ విషయంలో కూడా దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ప్రభుకే మహిమ కలుగును గాక. అటు సివిల్స్లో వెళ్ళిన బిడ్డకి ఇటు సాఫ్ట్వేర్లో ఇటు జాబ్ రావటం, జాయిన్ అయ్యి శాలరీ వచ్చిన తర్వాత వచ్చి కృతజ్ఞతకు కొంతమంది మర్చిపోతారు దేవుణ్ణి, వచ్చి తమ్ముడు స్పాన్సర్ చేయటం, అలాగే సిస్టర్ పట్ల కూడా ఎన్నో మెరాకలు చేయటం. చెప్తున్నారు కదా, 10 yearsగా మా ఇద్దరి మధ్య సరైన మాటలు లేవు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మారితే నా భర్త మారుతాడని వాక్యం అర్థం చేసుకుని నేను మారాలని ఇలాంటి వాక్యాలు సాక్ష్యాలు విని సిస్టర్ మారినందువల్ల ఆయన మారి ఆయనకి ఇన్స్పిరేషన్ వచ్చి చర్చ్ వరకు తీసుకురావడం, పంపని వ్యక్తి, చర్చ్ అంటే నచ్చని వ్యక్తి ఇలా మార్పు చెందడం. గ్లోరీ ప్రభుకే మహిమ కలుగుగాక. త్వరలో ఈ ప్రాఫెస్ చెబుతున్నా, బ్రదర్ కూడా వస్తారమ్మా, మీకంటే స్పీడ్గా భక్తి చేస్తారు. ప్రభుకే మహిమ కలుగును గాక. ఇలా ఎన్నో ప్రాఫెసీలు నెరవేరు జరిగినాయి. మీ జీవితాల్లో కూడా దేవుడు చేస్తాడు. రండి పరలోక నేస్తానికి. ఎన్నో జీవితాలు మారుస్తున్నారు, ఎంతోమంది అద్భుతాలు చేస్తున్నారు. మీరు వచ్చి ఇలాంటి దీవెనలు ఎందుకు పొందకూడదు? ప్రైజ్ జీసస్. ప్రభుకే మహిమ కలుగును గాక. God bless you all.